Kadapa municipal commissioner Manoj Kumar Reddy పలు కీలక ప్రకటనలు చేశారు. పదివేల కుటుంబాలకు పీ ఫోర్ పథకం కింద లబ్ధి అందించేందుకు చర్యలు చేపడుతున్నట్లు వెల్లడించారు. భవన అనుమతుల కోసం ప్రతి శుక్రవారం ఓపెన్ షోరూం నిర్వహిస్తున్నామని తెలిపారు. నగర ప్రజల సమస్యల పరిష్కారానికి కాల్ సెంటర్, పురమిత్ర యాప్ సేవలను వినియోగించాలని సూచించారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న చెత్త పన్ను వసూలు రద్దు చేసినప్పటికీ కొంతమంది కార్పొరేషన్ సిబ్బంది ఇప్పటికే వసూలు చేస్తున్నారని తన దృష్టికి వచ్చిందన్నారు. దీంతో చెత్త పన్ను వసూలపై విచారణ చేపడుతున్నట్లు, అందుకు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నగర అభివృద్ధిలో పెద్దలు, సమాజ సేవకులు భాగస్వామ్యం కావాలని ఆయన పిలుపునిచ్చారు.
అన్నది అవసరము. ఇంట్లో ఏ విధంగా అయితే dry and wet west waste మనము మారుస్తా అది సపరేట్ చేస్తాము. ఈ హజార్డస్ వేస్ట్ ఈ ఇంజెక్షన్స్ కానీ నీడిల్స్ ఆలోచనలో కూడా ఉన్నాం. ఏదైనా వాటికి హాస్పిటల్స్ సపరేట్గా ఒక ఆటో పెట్టడం కానీ
ఆల్రెడీ ఒక వ్యవస్థ ఉంది సార్, దానికి సంబంధించిన వ్యవస్థ ఉంది, దానికి సంబంధించిన సపరేట్ వ్యవస్థ ఉంది సార్. మళ్ళీ మన మున్సిపాలిటీ.
జరిగింది. ఆ నెంబర్ అన్నది పెరగడం ఏమీ లేదండి. మనకి one hundred and sixty square kilometres ఉంది మన ఏరియా కడప. అన్ని కార్పొరేషన్స్
చెత్త పాయింట్లు ఎక్కడంటే అక్కడ లేకుండా ఉండే సార్. మొత్తం ఇంటి దగ్గరకు వచ్చే వెహికల్స్ వేస్తున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ పాత పద్ధతిలో ఎక్కడ పడితే అక్కడ చెత్త పాయింట్లు ఏర్పాటు చేసి.
కొంచెం యాక్సెస్ ఇంకా ఉంటుందని అనుకుంటున్న వాళ్ళు, వారు ఇంకా ఎక్కువగా అన్ని విషయాలు అన్ని తెలుసుకోగలిగే వాళ్ళు, మీ అందరికీ ఒక నెట్వర్క్ ఉంటుంది. మీరందరూ కూడా వచ్చే విషయాన్ని
ట్రీట్మెంట్ మీ అధికారుల ద్వారా వాడికి పెన్ను కావచ్చు, నీళ్లు కావచ్చు, కరెంటు కావచ్చు, వగేరా ఎన్నో ఎన్నో సమస్యలు ఎదురవుతున్నాయి వాడికి. అలాంటి వ్యక్తులు వచ్చి మీకు ఇలా కంప్లైంట్ చేస్తారు.
పీ ఫోర్ సంబంధించి మన హానరబుల్ సీఎం గారు P four poverty alleviation programme అంటే మనం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ నుంచి పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అంటే పీపుల్ కూడా పక్కన సాటి మన రాష్ట్రవాసులకి హెల్ప్ చేయాలి అన్నటువంటి ఒక ఉద్దేశంతో చాలా మంచి ఐడియాలజీ తోటి తీసుకొచ్చినటువంటి ప్రోగ్రామ్ ఇది. దీనికి గాను సుమారుగా మన కడప టౌన్లోనే పదివేల పైగా కుటుంబాలను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎవరైతే అట్టడుగు వర్గాలుగా ఉన్నారు, ఎక్కువ పావర్టీలో ఉన్నారు అన్న వాళ్ళని, వీళ్ళ కోసము మార్గదర్శిస్ని ఐడెంటిఫై చేస్తూ ఉన్నాము. ఈ మార్గదర్శిస్ అన్న వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే కేవలం ఏదో డబ్బు సహాయం అన్నది అన్నదే కాకుండా ఏదో ఒక విధంగా వాళ్ళకి ఒక చేయూతనిచ్చి వాళ్ళని ఆ పావర్టీలో నుంచి, ఆ బ్యాక్వర్డ్నెస్ నుంచి తీసి కొంచెం పైకి తీసుకొని రావాలి వాళ్ళని అన్నటువంటి ఒక ఉద్దేశం అన్నమాట. గవర్నమెంట్ ఇచ్చేటువంటి స్కీమ్స్ వల్ల ఎటువంటి మార్పు ఉండదు. ప్రభుత్వం ప్రభుత్వం యొక్క ప్లాన్ ప్రకారము ముందరకు వెళ్తూ ఉంటుంది తప్పకుండా. మార్గదర్శిస్గా రావడానికి, అడాప్షన్స్ చేసుకోవడానికి ముందుకు రావాలని కోరుకుంటూ ఉన్నాము. సచివాలయాల వారీగా సచివాలయం సిబ్బంది హౌస్ టు హౌస్ వెళ్ళి ఆ రిక్వెస్ట్ కూడా చేస్తున్నారు గవర్నమెంట్ తరపున. ఎన్రోల్ చేసుకోండి, ఎవరికన్నా అడాప్షన్స్ తీసుకోండి, మీరు డబ్బులు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, డబ్బులు ఇస్తే మంచిది. వాళ్ళ అవసరం తగ్గట్టుగా కొంతమందికి ఒకరోజు డబ్బులు అవసరం రావచ్చు, ఒకరోజు వాళ్ళకి ఏదో ఒక మాట సాయం అవసరం రావచ్చు, లేదా కొంచెం ఒక స్కిల్, చిన్న స్కిల్ నేర్పిస్తే దాని ద్వారా వాళ్ళు ఏదైనా ఒక ఉద్యోగం చేయించుకోగలుగుతారు. ఒక ఎలక్ట్రికల్ షాప్ ఉన్న వాళ్ళు ఏదైనా చిన్న ఎలక్ట్రీషియన్ వర్క్ ఏదైనా నేర్పించగలిగితే, ఒక ఒక ఎడ్యుకేటెడ్ యూత్కి వాళ్ళు చిన్న ఎలక్ట్రీషియన్ వర్క్ చేసుకుంటూ కూడా వాళ్ళ జీవనోపాధి కల చేసుకోగలుగుతారు. సో ఇలా ఏదైనా కావచ్చు, అది ఒక ఇంజనీరింగ్ చదివే విద్యార్థి కానీ, మెడికల్ చదివే విద్యార్థి కానీ, స్కూల్ పిల్లలకి ఫ్రీగా ట్యూషన్ చెప్పి వాళ్ళకి కూడా ఒక చేయూతనివ్వచ్చు. అది కూడా ఒక మార్గదర్శిగా నిలవడమే అవుతుంది. ఈ విధంగా ఏదైనా కావచ్చు, వాళ్ళ పరిధిలో ఉన్నటువంటిది ఏదో ఒక ఫ్యామిలీకి కొంత చేసి ఆ సాటిస్ఫాక్షన్ వాళ్ళు పొందుతూ అదేవిధంగా సమాజంలో ఉన్న వాళ్ళందరినీ కూడా అప్లిఫ్ట్ చేసేటువంటి ఈ యొక్క కార్యక్రమం చాలా అద్భుతమైన కార్యక్రమాన్ని గవర్నమెంట్ తీసుకొని వస్తూ ఉంది. దీంట్లో అందరూ మార్గదర్శిగా పాల్గొనాలని కోరుకుంటున్నాము. ఇది ఒక రిక్వెస్ట్. మీరు మీ సచివాలయ పరిధిలో ఉన్న వాళ్ళకి కానీ లేదా ఆఫీస్